సంభాల్ మసీదు సర్వేను సుప్రీంకోర్టు శుక్రవారం నిలిపివేసింది. సర్వేకు సంబంధించి ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయవద్దని ట్రయల్ కోర్టును ఆదేశించింది. షాహీ జమా మసీద్ కమిటీ అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించే వరకు కేసును కొనసాగించకుండా ఉండాల్సిందిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఆదేశించింది. సంభాల్లో శాంతి సామరస్యాలు నెలకొనేలా అన్ని చర్యలు తీసుకోవాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. పిటిషన్పై తదుపరి విచారణను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరుకు వాయిదా వేసింది. పెండింగ్లో ఉన్న కేసులో తొందరపాటుతో ఏకపక్షంగా ట్రయల్ కోర్టు సర్వే ఆదేశాలను జారీ చేసిందని మసీదు కమిటీ వాదించింది. మొఘలుల కాలం నాటి మసీదు ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రకారం రక్షిత స్థలమని కోర్టుకు తెలిపింది. దీనికి విరుద్ధంగా హిందూ వర్గం ఈ మసీదును పదిహేను వందల ఇరవై ఆరులో మొఘల్ చక్రవర్తి బాబర్ హరిహర్ ఆలయాన్ని పడగొట్టి నిర్మించారని ఆరోపించిందని కమిటీ పేర్కొంది. దేవాలయ శిథిలాలపై మసీదును నిర్మించారేమో సర్వే చేపట్టవలసిందిగా ట్రయల్ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ మసీదు కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సర్వే సందర్భంగా నెలకొన్న హింసాకాండలో నలుగురు మరణించిన సంగతి తెలిసిందే. హింసాత్మక ఘటనలపై విచారణ జరిపి మరో రెండు నెలల్లో నివేదిక సమర్పించేందుకు అలహాబాద్ హైకోర్టు మాజీ జడ్జి దేవేంద్ర కుమార్ అరోరా నేతృత్వంలో త్రిసభ్య కమిటీని యూపీ ప్రభుత్వం నియమించింది. మాజీ ఐపీఎస్ అధికారులు అమిత్ మోహన్ ప్రసాద్, అరవింద్ కుమార్ జైన్లు ఈ కమిటీలోని మిగిలిన ఇద్దరు సభ్యులు.